భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ విజయాన్ని ఆకాంక్షిస్తూ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారానికి చివరి రోజు భారీ ప్రదర్శనతో ఓపెన్ వాహనంతో రోడ్ షోతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్న సిపిఐ, సిపిఎం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనతోనే అందరికీ సంక్షేమంగా ఉంటుందన్నారు. రాహుల్ ప్రధాని కావాలంటే మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ ను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు.
ఓటేస్తే రాహుల్ గాంధీ గారికి ఓటేసినట్టే. మీరు రాహుల్ గాంధీ గారు prime minister కాబోతున్నారు. సోనియా గాంధీ వారి కొడుకు రాహుల్ గాంధీ గారు ఒక్క ఓటు అడుగుతున్నారు. ఇక్కడ నాకు ఒక్క ఓటేస్తే ఆయన అక్కడ ఒక prime minister అవుతారు, నాకేస్తే ఆయనకేసినట్టే. ప్రియతమా, అందరూ కూడా ఇల్లందు నియోజకవర్గం ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు అందరికీ పాదాభివందనాలు. మరితో పాటు నేను తప్పకుండా కనకన్న గారి సేవలో, మీ సేవలో తప్పకుండా నేను పనిచేస్తాను. 100% సింగరేణి కాలేజ్ బావులు కానీ, బయ్యారం ప్రాజెక్ట్ కానీ, ఏ ప్రాజెక్ట్ అయినా ఇరిగేషన్, రోడ్స్ సౌకర్యాలు, ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా తప్పకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో తీసుకొచ్చి నేను నిరూపిస్తాను. కనకన్నతోని తోడు ఉండి పనిచేస్తానని మీరు ఉపయోగించిన ప్రజలకందరికీ, అక్కలకు, చెల్లెలకు, కాలేజీ, డిగ్రీ కాలేజీ ఎక్కడ ఏమున్నా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రజలకు సిపిఐ, సిపిఐ, సిపిఎం వాళ్ళతో కూడా కలుపుకొని నేను పనిచేస్తున్న తెలుగుదేశం కూడా, తెలుగుదేశం సిపిఐ సిపిఎం సోదరులతోని నా మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు వారికి కూడా పాదాభివందనాలు. అలాగనే అందరికీ కూడా నేను తప్పకుండా ఇక్కడ డెవలప్మెంట్ దశలో నేను కనకన్న కలిసి ఆయన సేవలో మీకు తప్పకుండా అందిస్తానని నాకు కొంచెం మన్నించాలి. నేను ఇంకో ప్రోగ్రాం ఉన్నది కాబట్టి నేను వెళ్తున్నందుకు క్షమిస్తారని భావిస్తున్నాను.